మే ఇరవై నాలుగో తేదీ వైశాఖ బహుళ పాడ్యమి నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో అదృష్ట మార్పులు. వీరి జీవితం నక్క తోక తొక్కినట్లుగా ఉండబోతూ ఉంది. మే ఇరవై నాలుగో తేదీ వైశాఖ బహుళ పాడ్యమి నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి అనే అనేటటువంటి విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ యొక్క ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించినటువంటి స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతుంటారు. కన్యారాశి వారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒకసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. ఈ కన్యారాశికి చెందిన వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావములు ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఒక్క వ్యవహారంలో ధనం మీ చేతికి అందుతుంది. కొత్త వస్తువులను కొంటారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులు అవుతారు. తోటి వారితో సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. కీలకమైన వ్యవహారాలలో ప్రశాంతంగా వ్యవహరించాలి. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదం. శ్రమ మీకు ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచనతో గొప్ప ఫలితాలు కూడా సాధిస్తారు. ఒక్క వ్యవహారంలో మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి ఉంటుంది. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం చాలా బాగుంటుంది. సూర్య అష్టోత్తరం చదవడం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందనే చెప్పాలి. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ పనితీరుకు పూర్తి ప్రశంసలు అనేవి లభిస్తాయి. కార్యసిద్ధి కలుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు అనేవి కూడా చాలా పెరుగుతాయి. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు అనేవి వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. అంతేకాకుండా వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలన్నింటిలో కూడా ఈ రాశి వారికి కొంచెం ఈ సమయంలో జాగ్రత్త పడాలి. ప్రమోషన్ విషయంలో కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. వ్యాపారులకు ఈ సమయంలో రాజకీయ నాయకులకు కూడా కాలం అనేది కలిసి వస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ సందర్భంగా ఈ కన్యా రాశి వారికి జీవితంలో అనేకమైనటువంటి మార్పులు జరగనున్నాయి. ఆసక్తికరమైనటువంటి వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురుడు ఈ రాశి నుండి భాగ్యస్థానంలో సంచారం చేయనున్నాడు. శని ఆరవ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు ఏడవ స్థానంలో, కేతు కేతువు ఒకటవ స్థానంలో సంచారం చేయడం వలన కన్యా రాశికి చెందిన వారికి ఈ కొత్త ఏడాది శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటుంది. అయితే అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో వీరు రాణించగలుగుతారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో, బ్యాంకు కోశాగారంలో, సహకార శాఖల్లో వీరు సాధారణంగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకోగలను అనే గడసరితనము కూడా ఉంటాయి. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. దానితో పాటుగా నిరుత్సాహం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యారాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. ఈ కన్యారాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తులు అన్యాక్రాంతము అయ్యే వరకు కూడా వీరి జీవితంలో చూడవచ్చును. గృహము వీరికి నచ్చిన విధముగా తీర్చిదిద్దుకోగలుగుతారు. ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజ దశలో రవాణా వ్యాపారం కూడా కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా వీరు చాలా సమస్యలను కూడా అధిగమించవచ్చు. ఈ కన్యా రాశి వారు రక్షణ మరియు పోలీసు శాఖలలో ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి యొక్క నిజాయితీతో వాటిని పూర్తిగా అధిగమిస్తారు. ఈ రాశి వారు ప్రేమించిన వారినే పెళ్లాడడం వలన జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దుట్లో సఫలం అవుతారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచన వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశివారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మార్కెట్లోకి వచ్చేటటువంటి కొత్త ఉత్పత్తుల వివరాలు తెలుసుకుని వాటిని వీరికి అనుకూలంగా ఉంటారు. ఈ రాశివారు దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను ఒప్పించినప్పటికీ వారు చివరికి అర్థం చేసుకునే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఒక శుభతిథులు ఉన్న రోజులు బుధవారం రోజున మట్టి కుండ నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలు పాటించండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. ఈ రాశివారు ఈ సమయంలో వర్షం పడినప్పుడల్లా కూడా మీ ఇంటి డాబా పైన కొన్ని మట్టి పాత్రలను ముంచి ఆ పాత్రలో వర్షపు నీటిని నింపండి. తర్వాత ఈ వర్షపు నీటిని మీ అవసరాల కొరకు వాడుకోండి. ఈ వర్షపు నీటిని పలానా పనికే వాడుకోవాలి అన్నటువంటి నియమం అయితే లేదు. మీరు నచ్చినట్లు ఈ నీటిని వాడుకోవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.